అనుమానమున పార్వతి
ఆ అత్తజాతులు జాతికాయ జాపత్రి పన్నీర్ ఇవన్నీ ఎలా వచ్చాయి స్వామి?
అలాగైనా చెప్పని సావధానం వింటావా గౌరీ?
అట్టా కూడా విన్నవించారు నాయన.
అలాగే పార్వతి దేవి నా ఆకాశ మార్గమున అది కూడా పోబట్టే ఆకాశ మార్గం చెలువైన జాతులు చేజారే పోయే చేజారే పోయే. దేవి ఆకాశ మార్గమనంటే ఆ హిమన మార్గమున రావణాదుల రమణ బ్రహ్మ కొన్ని చెలువైన జాతులు కొనిపోచుండగా ఆ చెలువైన జాతులు చేజారిపోవగా ఆ రావణ బ్రహ్మ ఏమంటాడు తెలుసా గౌరీ?
పరమేశ్వర, ఆకాశ మార్గమున విమల మార్గమున నాథ, అటులంటే రావణ బ్రహ్మ గొనుపోవచుండగా నాథ, అయ్యో జయదారిపోవగా ఏమంటున్నారు పరమేశ్వర?
దేవి నా ఆడ భయపడిపోవా అని కప్పితమనిలే అవి నా శిరసందు అమరేయో డగను అమరేయో డగున. దేవి అవనపై పడకుండా అంటే ఈ ధరలపై పడకుండా ఈ హరునిపై పడమన్న గౌరీ ఆ విధముగా వచ్చినవి.
పరమేశ్వర, పడకుండా పడకుండా పడి కానీ మీరు ఎచ్చోటుకు వెళ్ళలేదండి, ఎచ్చోటుకు వెళ్ళలేదా?
కానీ నిజానికి ఎచ్చోటికి వెళ్ళలేదు దేవి, లేదు లేదు.
నాతో సరే పడక బొంకెదవే సామతువాడానేవో, ఓ సరే పడక బొంకెదవో శివ సాంబాతుడానేవో, పోయినా పోయినా నాథ పోయినా ప్రేరణ చూడవో నాదా. మరుడు నిన్నొక్క మాట నడే గదన మాట నడే గదన.
దేవి నాలో సగ భాగము నీవు ఒక్క మాట అంటే వెయ్యి మాటలు అడిగము గౌరీ.
పరమేశ్వర, అవును నాథ, అలాగైతే పరమేశ్వర ఈ ఒక్క మాట అడుగుతున్నాను, చెప్తాను మీరు నాథ.
పార్వతి ఆ దేవి
నాథ పరమాత్మ నీ మేలు తమసాయే నాథ పాసుబో తమసాయే పోయినాదో నానాదో నా ప్రేమ నాథుడు నాయత చంద్రుడికి.
పరమాత్మ నీ పసుపు కమతాయేమో, పసుపు కమతాయేమో. అవును నాదో పరమాత్మ నీ మేను పసుపు పరమాత్మ నీ మేను పరమాత్మ నీ మేను గంధములు బొప్పంగే నవ్వుతే బొప్పంగే నవ్వుతే పరిమళ గంధములు ఒప్పంగే నవ్వుతే ఒప్పంగే నవ్వుతే. నాదా ఆ పరిమళ దయ్యములు అగరగంధములు బలపుష్పములు జాజికాయ జాపత్రి పన్నీరు ఇవన్నీ ఎలా వచ్చాయి నాదా?
దేవి గౌరి
ఏ కన్యతో పరిణయం అడగపోతే, ఎవరితో మీరు పెళ్లి చేసుకోకపోతే ఇవి ఎలా కలిగావి స్వామి?
దేవి ఏమిటి గౌరి? పరమాత్మ నేమాడు పసుపు కుంకుమ ఛాయ.
అవునండి.
స్వామి, కొత్తగా పిల్లల దంపతులు ఉండవలసిన పసుపు అక్షంతాలు ఒకరి గంధాలు మీకు ఎలా వచ్చాయి స్వామి?
ఆ
అనుమానం ఉన్నది పార్వతి దేవి.
కాదా స్వామి? ఇవి అనుమానాలు రావా స్వామి?
ఆ పార్వతి, అవి ఏ విధముగా వచ్చినాయో చెప్పుదని వింటావా పార్వతి?
ఆ ఎలా వచ్చాయి స్వామి?
అరగని దేవి కాక్షాయణి నా పశుపక్షంతాలు పరమరా ద్రవ్యములే పశుపక్షంత ఇక్కడ తిరిగి వారు లల్లా వారు లల్లావి. దేవి, భాద్రపద శుద్ధ చవితి నాడు మన కుమారుడైన గణనాథునికి మన భక్తులందరూ జాయిగా జాబితా పూజ చేస్తారు కదా గౌరి.
నాదా చవితి రోజు మన కుమారుడైన విఘ్నేశ్వరుడికి నాథ. అవును నాథ.
ఫలపుస్తకంలో అగరగణంలో పూజ చేస్తారు దేవి.
అవును పరమేశ్వర.
ఆ పూజ చేయట్లు నన్ను చూసి మన కుమారుడు దేవి మన గణనాథుడు నా అబుడు మేను బలారన్నాథుడు అంటే నా మేను అగరో గంధములు అగరో గంధములు అంటే నా మేను.
చేయుటలో చూసి గణనాథుడు
దేవి, మన గణనాథుడు నన్ను చూసి ఆనందముతో నాన్నని ఒడిలో కూర్చున్న గౌరి.
నాథ గణనాథుడు చూసి తో
ఆ కౌగులింతలో పశుపక్షంతాలు అగరగంధాలు వచ్చాయి. కానీ నిజంగా నేను వచ్చాడు కలలేదు దేవి.
కానీ
ఏ పాపను నేను పార్వతి దేవి.
నాథ నేను ఎంత మాత్రం నమ్మను పరమేశ్వర.
అయ్యో గౌరి
బాబు మరొక పది నిమిషాల్లో గంగ కూడా వచ్చేస్తుంది, దయించి అందరూ కూడా కూర్చుంటారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
దేవి, నా పలకల కట్టాకు శ్రీ గౌరే పలకల కట్టాకే రుజువే మాకు నిజమైన వానే నిజమైన వానే రుజువే మాకు దేవి.
పరమేశ్వర మీకు నిజమైన వారితో రుజువు కావాలి నాథ.
అవును
గణనాథ నీ పూజ ఘనముగా చేతును.
గణనాథ నీ పూజ ఘనముగా చేతోను. గణనాథో నీ పూజ ఘనముగా చేతోను. నాదా పోయినాదో నాదా నా ప్రేరణదో నీకు మరియు నిన్నొక్క మాటనడే కదనో పోయినాదో నాదా నా ప్రేరణదో నాదా. పరమేశ్వర, నిన్ను మరొక్క మాట అడుగుతున్నాను స్వామి.
దేవి, ఒక్క మాట అంటే వెయ్యి మాటలు అడిగము గౌరి.
అలాగే నాథ.
పార్వతి
నదగలము నాదుల నీకు కస్తూరి రేఖలు, నదగలము నాదుల నీకు కస్తూరి రేఖలు, నదగలము నాదుల నీకు, నదగలము నాదుల నీకు నాదా. నదకస్తూరి రేఖలు, నదకస్తూరి రేఖలు, నదగలము నా నదకస్తూరి రేఖలు, నదకస్తూరి రేఖలు, నాదో గలమునందరిలేకో కస్తూరి రేఖలు, కస్తూరి రేఖలు కందులకేమి కారణము నాద, కారణము నాద.
దేవి, ఏమంటావు గౌరి?
నాథ. అవును పరమేశ్వర.
గలమునందున లేక కస్తూరి రేఖలు కలిగిన కారణం కావాలన్న పార్వతి.
అవును నాథ. కాదా స్వామి?
మాట
కాదు, పెళ్లి కొడుకులాగా ఈ ముస్తాబులు ఏమిటని నాథ?
దేవి, మాటి మాటి అనుమానాలు కలుగుతున్నాయి గౌరి.
నాథ, అనుమానాలు కలగవండి,
ఆనే పది పరువు పైన అనుమానమా దేవి?
అనుమానాలు కాదండి స్వామి.
అలాగైనా గౌరి, అవి ఏ విధముగా వచ్చినాయో చెప్పిన సావధానం వింటామా గౌరి?
ఎట్లా వచ్చాయో చెప్పండి.
అయ్యో పార్వతి దేవి, కాళ్ళకోటము కబలించజుంటనే కాళ్ళకోటము కబలించజుంటనే కాళ్ళకోటము కబలించజుంటనే కాళ్ళకోటము కబలించజుంటనే తాకడత తాటిగిన్నత తాకడత తాటిగిన్నత తాకడత తాటిగిన్నత తాకడత తాటిగిన్నత కాలకోటము జాగ్రత్త జాగ్రత్తగా తోం జాగ్రత్తగా జాగ్రత్తగా తోం జాగ్రత్తగా జాగ్రత్త జాగ్రత్త తాటిగిన్నత తాకడత తాటిగిన్నత తాకడత తాటిగిన్నత కాలకోటము కబలించగంటనే దేవి అయ్యో పార్వతి కాలు కొట్టము నేను కబలించగంటే కలగొట్టే గలిగానే గౌరీ కలిగానే దేవి గెలవనేలవరా.
స్వామి. పరమేశ్వర నాథ, వచ్చాయి కానీ చోటకు వెళ్ళలేదా పరమేశ్వర?
దేవి ఆ విధముగా వచ్చినవి కానీ జనకి వచ్చేటికి వెళ్ళే దేవి లేదు.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.